కొత్త ఆలోచనలను ఎప్పటికప్పుడు అందిపుచ్చుకొని ముందుకెళ్తేనే ఈ పోటీ ప్రపంచంలో నిలదొక్కుకోగలరు విద్యార్థులు స్కూలు నుంచే వారిలోని సృజనాత్మకత పసిగట్టి ప్రోత్సహిస్తే అద్భుతాలే సృష్టిస్తారు అలాంటి అవకాశమే కల్పించింది కశ్మీర్లోని ఓ సర్కారు బడి అటల్ టింకరింగ్ ల్యాబ్ నెలకొల్పి విద్యార్థులను ఆవిష్కరణల దిశగా నడిపిస్తోంది ఉపాధ్యాయుల నమ్మకం నిలబెడుతూ ఓటింగ్ మిషన్ తయారు చేసి ఔరా అనిపించారు బారాముల్లా విద్యార్థులు ఆ విశేషాలు ఈ కథనంలో ప్రతిభలో ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు తక్కువేమీ కాదంటున్నారు ఈ విద్యార్థులు అటల్ టింకరింగ్ ల్యాబ్ సాయంతో మేధస్సుకు పదును పెట్టి ఆవిష్కరణల తయారీలో బలా అనిపిస్తున్నారు సమస్యలను సాంకేతికతతో పరిష్కరించే సత్తా మాకు ఉందని నిరూపిస్తూ స్కూల్ ఓటింగ్ మిషన్ ఆవిష్కరించి ప్రశంసలందుకుంటున్నారు ఈ ముగ్గురు విద్యార్థులు జమ్మూ కశ్మీర్ సోపూర్లోని గవర్నమెంట్ బాయ్స్ హైయర్ సెకండరీ స్కూల్లో చదువుతున్నారు అటల్ ఇన్నోవేషన్ మిషన్లో భాగంగా నీతి ఆయోగ్ అందించిన నిధులతో ల్యాబ్ ఏర్పాటు చేశారు వీళ్ళ స్కూల్ ప్రిన్సిపల్ అల్తాఫ్ హుస్సేన్ మీకొచ్చిన ఆలోచనలను ల్యాబ్ మెంటార్ల సాయంతో ఆవిష్కరణలు చేయమని విద్యార్థులకు సూచించాడు ఇటీవల లోక్సభ ఎన్నికల్లో వాడిన ఈవీఎంల స్ఫూర్తితో తాము స్కూల్ లెవెల్ ఓటింగ్ యంత్రాన్ని తయారు చేయాలనుకున్నారు ఈ విద్యార్థులు ఆ ఆలోచనను అటల్ ల్యాబ్ ఇన్ఛార్జ్ అహ్మద్ మీర్ తో పంచుకున్నారు ఉపాధ్యాయుల ప్రోత్సాహంతో ఉత్సాహంగా డిజైనింగ్ పనులు మొదలుపెట్టారు స్కూల్ స్థాయి ఎన్నికల కోసం ఎస్వీఎం ని విజయవంతంగా తయారు చేసి ప్రశంసలు అందుకుంటున్నారు ఈ ముగ్గురు విద్యార్థులు మెంటార్ అబ్దుల్లా నేతృత్వంలో కోడింగ్ డిజైనింగ్ రూపకల్పన చేశారు సాంకేతిక ఆటంకాలు తలెత్తకుండా ఈ ఓటింగ్ యంత్రం ఎలా పనిచేస్తుందో వివరిస్తున్నారు पे डिस्प्ले होगा रेडी टू कास्ट यहाँ पे हमारे पास वोटर्स के नाम लिखे हुए होंगे यहाँ पे बटन्स हैं जिसको हमें वोट करना होगा हर एक कैंडिडेट के साइड में हमारे पास बटन्स लगे हुए होंगे और अब हमें फॉर एग्ज़ाम्पल हमने कैंडिडेट वन को वोट किया तो यहाँ पे हमें डिस्प्ले होगा यू हैव वोटेड कैंडिडेट वन उसके बाद फाइव सेकेंड्स का वोट उसके बाद फिर से आएगा रेडी टू कास्ट वोट उसके बाद हम फिर से दूसरे को वोट कर सकते हैं एंड ऐसे ही सेम प्रोसेस चलेगा यहाँ प्रेस करेंगे we got an idea about this project from the uh, parliamentary elections where evm electronic voting machine is used so in the same way this uh, voting machine will help us to conduct the school level elections and not only school level elections but uh, the elections that took place in the mohallas villages uh, like normal elections it can be uh, used there as well um, and the uh, material that we used in this uh, project, uh, we got that from our ATL lab that was present here. And uh, our mentor teacher, uh, Sajjad sir, our ATL in-charge, Ishfaq sir, and our mentor student, Ruban Abdullah, they helped us a lot in the, making this project. And uh, a special thanks to the government of India that provided us with such great platform where we can uh, showcase our talent from past two years our uh, models has been selected for the national level and this year we are also hopeful that our third project spm will also be selected at national level and i am very thankful to the uh, faculty members as they are providing us this platform and i am very uh, thankful to our principal sir who gives us such a great uh, platform to the students uh, to show their talent thank you very much

ఐ మస్ట్ సే ఐఎం వెరీ దిస్ ల్యాబ్ టుజ్ ప్రొవైడింగ్ సైన్స్ టెక్నాలజీ ఇంజనీరింగ్ అండ్ మేథమెటిక్స్ వైర్ దీస్ ఐడియా కొన్ని అప్లికేషన్లు సాయంతో స్థానిక మున్సిపల్ ఎన్నికలు నిర్వహించవచ్చని అంటున్నారు ఈ విద్యార్థులు భవిష్యత్తులో జాతీయ స్థాయిలో గుర్తింపు పొందేలా ఆవిష్కరణలు చేస్తామని ధీమాగా చెబుతున్నారు